ఆకాశ దేశాన రెండవ పార్ట్కి స్వాగతం. ఇంతవరకు జరిగిన కథ. రాశి మౌనిక మంచి friends. Rashi favourite author Akash serial మ్యాగజైన్లో పడితే ఇద్దరూ ఫాలో అవుతూ ఉంటారు. మౌనిక రాశి ఇంటికి వచ్చింది. వాళ్ళు ఇద్దరూ ఎలా కలిశారో మౌనిక చెప్పసాగింది. ఆ తరువాత రాశి, డాడీ పెద్దవారు అవుతున్నారు. చేతికి అంది వచ్చిన పిల్లలకి బిజినెస్ నేర్పాల్సిన వయసు. ఇన్నాళ్ళు ఒక్కరే ఎంతో సమర్థవంతంగా బిజినెస్ నడుపుతూ తన ఫీల్డ్లో నంబర్ వన్గా ఉన్నారు. ఆయన ఎనర్జీ లెవెల్స్ ఆయన వయసులో ఉండటం వల్ల ఆ రెండు ఆయనకి ఇన్నాళ్ళు తోడు తోడు కావాలి అని ఏ రోజు అనిపించలేదు, అవసరం రాలేదు. బట్ ఇప్పుడు ఆయన యాభై దాటింది ఆయన వయసు. నీకు తెలుసు, పెళ్ళైన పదేళ్లకి నేను పుట్టాను. పుడుతూనే అమ్మని కోల్పోయాను. నన్ను పెంచే వంకన వాళ్ళ ఇళ్లల్లో అమ్మాయిలని డాడీకిచ్చి పెళ్లి చేయాలని ట్రై చేసిన బంధువులు డాడీ మళ్ళీ పెళ్లికి ఒప్పుకోకపోవటంతో ఎవరి సాయం లేకుండా ఆ అమ్మాయిని పెంచలేక తనే దారికి వస్తాడు, అప్పుడే ఇద్దాం మన పిల్లల్ని అని డాడీకి సాయం ఎవ్వరూ రాలేదు. అయినా డాడీ నన్ను ఒక్కరిని నన్ను ఒక్కరే జాగ్రత్తగా పెంచుకు వచ్చారు. శారదా ఆంటీని నాకు సంగీతం నేర్పటానికి ఇంటి దగ్గర నియమిస్తే ఆంటీ చెయ్యి పట్టుకుని నువ్వు మా ఇంటికి వచ్చావు. నిన్ను వరండాలో కూర్చోపెట్టి ఆంటీ లోపలికొచ్చి సంగీతం నేర్పి వెళ్ళేవారు. అలా ఎన్ని రోజులు గడిచేవో. ఒకరోజు సాయంత్రం డాడీ త్వరగా ఇంటికి వచ్చి గేటు కానుకుని మెడ పక్కకి వాల్చి నిద్రపోతున్న నిన్ను చూసి వాచ్మెన్ ద్వారా నువ్వెవరో తెలుసుకుని డాడీని నెత్తుకుని లోపలికి వస్తుంటే నిద్రలోంచి సడన్గా మెలకు వచ్చి డాడీని ఆశ్చర్యంగా చూస్తూ ఉండిపోయావు. డాడీని నెత్తుకు రావటం చూసి ఆంటీ అయ్యో బాబుగారు అంటూ పరిగెత్తుకుని వచ్చి నిన్ను తీసుకున్నారు. డాడీ నుంచి క్షమించండి బాబుగారు అని తలదించుకుంది ఆంటీ. నన్ను నువ్వు ఇంతెంత పెద్ద పెద్ద కళ్ళు చేసుకుని చూస్తున్నావు, నేను నీ వైపు ఆసక్తిగా చూస్తున్నాను. నాకిప్పటికీ గుర్తు, బాగా నూనె రాసి మడిచి రిబ్బన్లు కట్టిన రెండు జడలు, పుట్ట జాకెట్టు పరికిణీలో ఉన్నావు నువ్వు. ఎందుకు క్షమించటం అన్నారు డాడీ నవ్వుతూ. మీరెత్తుకుని వచ్చారు, క్షమించండి. నాకు ఇంటి దగ్గర పాపం చూసుకోవడానికి ఎవరూ లేక సంగీత పాఠాలు చెప్పుకునే చెప్పుకునే ఇళ్ళకి తనని కూడా తీసుకెళ్తున్నాను. ఇంటి దగ్గర వదిలి ఎవరికైనా అప్పచెప్దామన్నా మేము ఉండే బస్తీలో అందరూ పనులకి వెళ్ళిపోతారు, సాయంత్రానికి కానీ రారు అంది తల వంచుకుని ఆంటీ. పాపం పసిదానలా గేటు దగ్గర గోర్ఖా దగ్గర వదిలేస్తారా శారద గారు?
మీతో పాటు ఇంట్లోకి తీసుకెళ్ళొచ్చు కదా, ఆ గోర్ఖాగాడు అసలే బీడీలు కాలుస్తాడు నేను లేనప్పుడు, ఎలా వదిలేరు అక్కడ అన్నారు డాడీ. ఈ రెండు నెలల నుంచి అలాగే వదిలేస్తున్నారా బయట? ఇంకా నయ్యం, ఈరోజు నేను తొందరగా వచ్చాను కాబట్టి సరిపోయింది. ఇద్దరు పిల్లలు ఒకే వయసు వాళ్ళు కదా, ఆడుకుంటారు, మీతో లోపలికి తీసుకువెళ్ళండి. ఇన్నాళ్ళు స్కూల్ నుంచి వచ్చాక మౌనిక ఒక్కతే ఉంటోంది అని ఆలోచిస్తున్నాను. నేను వచ్చేదాకా మీకు అభ్యంతరం లేకపోతే మీ పాపని మా ఇంట్లో వదిలి మీ సంగీత పాఠాలకు వెళ్ళండి, పర్వాలేదు, ఇంట్లో ఆయాలు చూసుకుంటారు పిల్లల్ని అన్నారు డాడీ. ఆంటీ సరే అనకుండా సంశయంగా చూడసాగింది, భయం భయంగా, ఎలా చెప్పాలో తెలియనట్లు తలదించుకుని. ఏం శారద గారు, ఓకేనా అన్నారు డాడీ. శారద ఏమీ సమాధానం చెప్పలేదు. డాడీ మళ్ళీ, ఏంటి శారద గారు ఏమీ మాట్లాడరే, మీ పాపని మా పాపకు తోడుగా వదిలి వెళ్ళండి, పర్వాలేదు అన్నారు డాడీ. బాబుగారు ఎలా చెప్పాలో తెలియటం లేదు సంశయంగా అంది ఆంటీ. ఏం శారద గారు, ఏంటి అభ్యంతరం చెప్పండి, పర్లేదు, నేనేం అనుకోను అన్నారు డాడీ. మీరు మరోలా అనుకోకండి, నేను మా పాపని ఆయాల మీద వదిలేసి సంగీత పాఠాలకి వెళ్ళలేను అంది ఆంటీ. డాడీ ఆశ్చర్యంగా చూస్తూ, ఏం పర్లేదు శారద గారు, మా పాపని నేను వదిలి వెళ్ళటం లేదు, ఇన్నాళ్ళు దాన్ని వాళ్లేగా చూస్తున్నారు, నేను ఇంటికి వచ్చేదాకా అన్నారు డాడీ. అయినా వీధిలో వదిలేస్తున్నారుగా, మీ పాపని వీధి గేటు దగ్గర దానికంటే ఇంటి లోపల గదిలో సేఫ్ కదా అన్నారు డాడీ. సార్, దాన్ని వీధి గేటు దగ్గర కూర్చోపెడితే నేను ఎక్కడ కూర్చోపెట్టానో అక్కడే కూర్చుంటుంది, అలా అలవాటు చేశాను. నేను అది కనిపించేటట్లు కూర్చుని పాఠాలు చెప్తూ దాన్ని కంట కనిపెడుతూ ఉంటాను అంది శారద. ఆయాలు కూడా ఇద్దరున్నారు, పిల్లలతోనే ఉంటారు, మీకు భయం ఏమీ ఉండదు అన్నారు డాడీ. శారద ఆంటీ చాలా భయపడ్డారంట అప్పుడు, ఏం చెప్పాలో తెలియక. లైఫ్లో అంత భయంకరమైన క్షణాలు ఏం మాట్లాడాలో తెలియక అల్లాడిపోయారంట ఆంటీ. ఎదురుగా ఎంతో మంచి పెద్ద మనిషి, మనసున్న మనిషి, ఒక పేదింటి కూతుర్ని ఆత్మీయంగా ఆదరంగా ఎత్తుకుని ఇంట్లోకి తెచ్చేంత గొప్ప మనసున్న మనిషి. చెప్పకనే చెప్పినట్లు అంత మంచి మనిషిని తను ఎదురిస్తోంది అంటే ఆంటీ తట్టుకోలేక అల్లాడిపోయింది అంట. ఏం చెప్పాలో తెలియక భయంగా ఏమీ మాట్లాడకుండా తల బాగా దించుకుని నిలబడ్డ ఆంటీని చూసి డాడీకి కోపం రాలేదంట, జాలి వేసిందంట. పదండి అలా కూర్చుని మాట్లాడుకుందామని. పాపా నీ పేరేంటి అన్నారు డాడీ. రాశి అన్నావు, మంచి పేరు. రాశి, ఇదిగో నీ కొత్త ఫ్రెండు మౌనిక, నచ్చిందా, ఆడుకుంటారా అని అడిగారు నిన్ను. నువ్వు సిగ్గుగా నవ్వి నా వైపు చూసిన దొంగ చూపు నాకింకా గుర్తుంది అంది మౌనిక రాశి బుగ్గ మీద నెమ్మదిగా పొడుస్తూ. చెప్పు చెప్పు, తర్వాత ఏమైంది అంది రాశి. గుడ్ గర్ల్, తెలిసిన స్టోరీ అయినా నేను చెప్తున్నందుకు శ్రద్ధగా గుడ్ గర్ల్గా వింటున్నావు, పైకొస్తావు. అప్పుడు డాడీ అన్నారు, మున్ని రాశి నువ్వు ఆడుకోండి నీ రూమ్కి వెళ్ళి అని.
దా అని నువ్వు నా చేయి పట్టుకుని లోపలికి తీసుకెళ్ళావు. అప్పుడు డాడీ ఆంటీని అడిగారు, ఇప్పుడు చెప్పండి మీ భయం ఏంటి అన్నారు డాడీ. ఏం ఆంటీ కరెక్ట్గా చెప్తున్నానా అంది శారద వైపు చూసి మౌనిక. సూపర్ మున్నీలు, ఆపకు ఆపకు, కంటిన్యూ కంటిన్యూ అంది శారద. సార్ ఇలా చెప్తున్నాను అని ఏమీ అనుకోకండి, మా రాశి మీ మౌనిక సమవయస్కులు కదా అంది ఆంటీ. అవును అన్నారు డాడీ. కానీ ఇద్దరినీ చూడండి ఎలా ఉన్నారు అంది ఆంటీ. డాడీ వెంటనే కొంచెం దిక్కుమన్నట్లయి తమాయించుకుని, అఫ్కోర్స్ రాశి మీలాగే తెల్లగా ఉంది, మా మౌనిక కొంచెం చామంచాయ నా పోలిక అన్నారు డాడీ. అయ్యో బాబుగారు, నా ఉద్దేశం అది కాదు, నాకు ఉన్న దాంట్లోనే రాశికి నా చేత్తో పెట్టుకుని జాగ్రత్తగా పోషణ చేసుకుంటున్నాను. కానీ మీరు బిజీగా ఉండటం వల్ల ఆయాలు పెంపకంలో ఉన్న మౌనిక చూడండి ఎంత సన్నగా ఉందో. ఆయాలు నేను పాఠం చెప్పడానికి వచ్చినప్పుడు చూశాను కదా సార్, పాలు తీసుకొస్తుంది. మౌనిక పాప వద్దు అనగానే ఇంకా బ్రతిమాలటం లేదు, బుజ్జగించటం లేదు. కనుక భోజనం ఎలా తినిపిస్తారో నాకు అర్థమైంది. జుట్టు కూడా పోషణ సరిలేదు. నాకు ఈ రెండు నెలల నుండి ఉసూరుమని అనిపిస్తోంది. కానీ చెప్పడానికి ధైర్యం చాలక చెప్పటం లేదు, క్షమించండి. ఆ ఆయాల మీద వీళ్ళని ఆడుకోమని వదిలేస్తే పిల్లల్ని గమనిస్తారా అని భయం సార్. మౌనిక ఒక్కతే ఉంటే ఇంట్లోనే ఉంటుంది, రాశి కూడా కలిస్తే వీళ్ళు ఎక్కడెక్కడికి వెళ్ళి ఆడతారో, ఆయాలు పట్టించుకుంటారో లేదో అని భయం అంది ఆంటీ. డాడీ ఏమంటారో అని ఆంటీ భయం భయంగా చూస్తే డాడీ లేచి అటు ఇటు కాసేపు తిరిగి, శారద గారు ఎస్ మీరు చెప్పింది కరెక్ట్, నాకు ఇంట్లో పనివాళ్ళు ఉన్నా జస్ట్ పనివాళ్ళు అంతే, డబ్బులు తీసుకుని వాళ్ళ పని వాళ్ళు చే చేశామా వెళ్ళామా అంతే, వాళ్ళ సాయంతోనే మౌనికని పెంచగలిగాను. కానీ మీరు చెప్పింది కరెక్టే, మీకు అభ్యంతరం లేకపోతే మా అవుట్ హౌస్లో ఉంటూ మీ రాశితో పాటు మా మౌనిక పెంపకం బాధ్యత కూడా తీసుకోగలరా అని డాడ్ అడిగారు. అవుట్ హౌసే కాకుండా ఆయాలు ఉండటానికి సర్వెంట్ క్వార్టర్స్ కూడా ఉన్నాయి, వాళ్ళు అక్కడ ఉంటారు. సో మీకు భయం ఉండదు, ఒంటరిగా ఉండక్కర్లేదు. అందరినీ అజమాయిషీ చేస్తూ ఇంటి బాధ్యత తీసుకుని కొంచెం పిల్లల బాధ్యత తీసుకోండి అన్నారు డాడీ. ఆలోచించుకు చెప్పండి అని డాడీ అంటే శారదా ఆంటీ దేవుడు వరమిస్తే సంశయించి ఆలోచించి ఆ బంగారు అవకాశాన్ని ఎందుకు పోగొట్టుకుంటాను సార్? తల్లి లేని మౌనిక గురించి నేను మదన పడని రోజు లేదు, తప్పకుండా మౌనిక పాప బాధ్యత తీసుకుంటాను సార్ అని ఆంటీ షిఫ్ట్ అయ్యి మన ఇద్దరిని పెంచుకొచ్చారు. అవునా? కానీ తర్వాత ఆంటీ తిరిగి వేరే ఇంటికి వెళ్ళిపోయారు. అప్పటికే నేను టెన్త్కి రావటం వల్ల డాడ్ కూడా హ్యాపీగానే ఆంటీని అప్పట్లో పంపించేయగలిగారు. ఇంత కథ నడిచింది అవునా అంది మౌనిక. రాసి, అప్ప ఎన్నిసార్లు విన్నా ఈ కథ మధురం మధురం మున్ని. టైం మెషిన్లో వెనక్కెళ్ళి ఒక రౌండ్ వేసి వచ్చాము అంది రాశి. ఇంతకీ మనం ఎందుకు ఈ ఫ్లాష్ బ్యాక్కి వెళ్ళామో తెలుసా అంది మౌనిక. అదే విదేశీ ప్రయాణానికి ఫ్లైట్ ఎక్కాలి ఓకే, పెద్ద సూట్ కేసు కొనాలి అది ఓకే, కానీ ఫ్లాష్ బ్యాక్ ఎక్కి టైం మెషిన్ ఎందుకు ఎక్కాలి, ఈ రెండిటికి కనెక్షన్ ఏంటి అంది రాశి. ఇంకా ఫ్లాష్ బ్యాక్ అవ్వనిదే, ఆంటీ నా టెన్త్ క్లాస్ వరకు ఉండి సడన్గా ఎందుకు వెళ్ళిపోయింది వేరే? అంతవరకు మనమిద్దరం ఒకే స్కూల్కి వెళ్ళేవాళ్ళం. నువ్వు టెన్త్లో ఎందుకు వేరే వెళ్ళిపోయావు? మన ఇద్దరి కుటుంబాల మధ్య అనురాగం అనుబంధం తర్వాత మీరు వేరే వెళ్ళిపోయినా మనకేం కట్ ఆఫ్ అవ్వలేదు, పెరిగిందే తప్ప తగ్గలేదు, మనం కలిసే ఉన్నాం. బట్ ఎందుకు వేరే ఇంటికి వెళ్ళిపోయారు ఆంటీ? నువ్వెందుకు నాతో పాటు నా నేను చదివే స్కూల్కి రాకుండా వేరే చిన్న స్కూల్కి ఎందుకు మారిపోయావు? ఆంటీ మీ మాటల్లో వినాలనుంది, చెప్పండి అంది మౌనిక. తరువాయి భాగం రేపు చెప్పుకుందాం. Thank you.